హలో అండి, ఇప్పుడు మనం సొరకాయ అప్పలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. దానికోసం ముందుగా ఒక సొరకాయను తీసుకొని నీట్గా కడిగి దాన్ని తొక్క తీయకుండా అలాగే తురుముకోవాలి. తొక్క తీసినట్లయితే అది జారుతుంది. దాన్ని అలాగే తురుముకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర, కొద్దిగా వామ వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో దానికి సరిపడా బియ్యం పిండిని వేసుకొని చపాతీ పిండిలా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. అది ఒక 10 నిమిషాలు బాగా నానిన తర్వాత చపాతీ ముద్దల్లా చేసుకొని వాటిని పూరి ప్రెషర్లో ఒక కవర్ వేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టి ఒత్తేసుకోవాలి. పూరి సైజులో వచ్చేసాక వాటిని బాగా కాగిన నూనెలో వేసుకొని మంచిగా దూర రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఈ వేయించుకున్న అప్పలు ఒక నెల రోజుల వరకు కరకరలాడుతూ ఫ్రెష్గా ఉంటాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా మనం ఇష్టంగా పిల్లలు కూడా ఇష్టంగా తినే హెల్దీ అయిన సొరకాయ అప్పలు మన కోసం రెడీగా ఉన్నాయి. ఈ సొరకాయలు మనకు ఏ ఏ టైంలో అయినా దొరుకుతుంటాయి కాబట్టి పిల్లలకు ఇష్టంగా తినే ఈ స్నాక్స్ చేసి పెట్టడం వల్ల చాలా మంచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటాయి.